ఈ పాటను చక్రం సినిమా కోసం సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు రాశారు. ఈ జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, ఈ చక్రం సినిమాకి సంగీత దర్శకత్వం వహించినటువంటి స్వర్గీయ శ్రీ చక్రి గారు ఈరోజు మన మధ్య లేకపోయినా సరే ఆయనే స్వయంగా ఈ పాట పాడారు. ఈ పాట వింటూ ఉంటే మనసులో ప్రతి ఒక్కరికి బాధ కలుగ మానదు. ఈ సందర్భంగా స్వర్గీయ చక్రి గారికి అశ్రునివాళి అర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. చక్రం సినిమాకు ఆయన అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించారు సంగీత దర్శకులుగా. మరి ఈ పాట సాహిత్యపరంగా కానీ, సంగీతపరంగా కానీ, పాడిన విధానం కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీరు లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.